హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అమ్మవారిదండి కొత్త తెచ్చారండి. దానికి మొత్తం దానికి కావాల్సిన ఐటమ్స్ అండి, కళ్ళు, ముక్కరాలు, నామము అన్నీ తెచ్చామండి. దాన్ని అంతా అలంకరించుకుంటున్నానండి. దానికి గమ్ములాగా అది వస్తుంది. దా దాన్ని అంతా మొత్తం ముందనే అమ్మవారికంతా మనం ఎక్కడెక్కడ పెట్టాలనుకున్నామో అక్కడక్కడంతా మెత్తగా దాన్ని నలిపేసుకొని పెట్టేసానండి. అది ఈజీగా ఉంటుందండి. అది మనం తీయగా తీయొచ్చండి. గమ్ములా గమ్ముగాని కాదండి, అది అది ఎంత నీట్గా ఉంటుందండి మెత్తగా. దాన్ని మనం పెట్టేసామంటే అలా నీట్గా అమ్మవారికి సెట్ అయిపోతుందండి. మొత్తం దానికి అమ్మవారికి తెచ్చినవన్నీ కండ్లు, ముక్కరాయి, నామము అన్నీ పెట్టానండి. కమ్మలు, మళ్ళీ చిన్నది నక్లీస్ అన్నీ వచ్చాయండి. అన్నీ మొత్తం అలా అలా అమ్మవారికి అలంకరించానండి. ఎలా ఉందో చెప్పండి ఒకసారి. అమ్మవారిని అలంకరించినాక మళ్ళీ ఒకటి బ్లౌజ్ పీస్ తీసేసుకొని నీట్గా కుచ్చులు పెట్టేసుకొని అమ్మ అది చెంబుకండి, కలిసిన చెంబుకి అలంకరించుకున్నానండి. ఇంకా అమ్మవారిని ఇప్పుడు అంతా డెకరేట్ చేసినాను కదండి, కళ్ళు అన్నీ పెట్టాను కదా అమ్మవారిని. ఇప్పుడు మనం కలిసిన చెంబుకి పెట్టేసుకున్నామండి. ఆకులన్నీ అలా రెడీ చేసుకొని అమావాస్య రోజు అండి ఇదంతాను. ముందు రోజు పండగ ముందు రోజు అంతా ఇలా చేసుకున్నాను అమ్మవారికి. ముందు రోజే సాయంత్రం పూజ చేసామండి. అమావాస్య వచ్చింది కదా, ముందు రోజు సాయంత్రం పూజ చేసేకి అమ్మవారిని అంతా అలంకరణ చేసుకుంటున్నాను. చూడండి, అమ్మవారిని అంతా అలంకరణ చేసినాక అంత అందంగా కనిపిస్తుందండి అసలు. ఆ కళ్ళు, ముక్కురాయి అన్నీ పెట్టేదలకి అమ్మవారి ముఖం కల్లా ఎంత అందంగా ఉందంటే అంత బాగా కనిపిస్తుందండి. అన్నీ నీట్గా అలా అన్ని డెకరేషన్ చేసేసుకున్నానండి. చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనము దేవుని రూమ్లో పెట్టేసుకున్నామండి. సాయంత్రం అండి ఇలా అమ్మవారిని అంతా రెడీ చేశాను అనమాట. అమావాస్య రోజు రెడీ చేసుకున్నానండి. ఇంకా అన్నీ రెడీ చేసేసుకుని సాయంకాలం పూజ చేసుకున్నామండి. ఇంకా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదండి దేవుని రూమ్లో పెట్టేదలికిను. సాయంకాలం పూజ చేసేసుకుని ఇంకా ఆరతి చేసుకుంటున్నామండి. సాయం నిన్న అమావాస్య సాయంత్రం రోజుదండి ఈ వీడియోను. ఈ రెండు రోజులది ఈరోజే షేర్ చేస్తున్నాను మీతో. పండుగ రోజుదిను ఇది. ఇదంతా ముందు రోజు అమావాస్య రోజు చేసుకుంటున్న పూజ అండి. సాంబ్రాణి కూడా వేసేసుకున్నాం అమావాస్య రోజు. అమావాస్య అమావాస్యకి సాంబ్రాణి కూడా వేసేసుకుంటామండి. పండుగనే కాదు, అమావాస్య రోజు సాంబ్రాణి ఇల్లంతా మొత్తం సాంబ్రాణి వేసుకుంటున్నానండి. వీడియోలో ఎంత అవుతుందని ప్రసాదానికి కేసరి చేశానండి. చూడండి ఇలా మొత్తం చేసుకున్నానండి. అమావాస్య రోజు సాయంత్రమే మొత్తం దేవుని రూము కానీ మొత్తం బయట కూడా అంతా అలా డెకరేషన్ చేసేసుకున్నామండి. అదంతా వీడియో తీయలేదు నేను. ఎలా ఉందో చెప్పండి మా అమ్మవారు అంతా రెడీ చేశాక.
ఇట్లా నీట్గా చేసేసుకుని పూజ కూడా అయిపోయిందండి. సాయంకాలం పూజ అయిపోయినాక ఇది మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న పండుగకండి. పొద్దున్న అన్నీ రెడీ చేసేసుకుంటున్నాము. టిఫిన్ టైంకి మొత్తం అన్నీ చేసేసుకు నేను నైన్ కల్లా పూజ చేసేసుకోవాలంటే సెవెన్ కల్లా మొత్తం అంతా రెడీ అయిపోయిందండి. వంకాయ ఉర్లగడ్డ సాంబారు, మునక్కాయ సాంబార్ అండి, పైపులండి. ఇవే ఇష్టం పిల్లలకి, అందుకే ఇవే వేసాము. ఓలికి కూడా చేసేసుకుంటున్నాను. బొబ్బట్లు అంటారు, నేతి ఓలిగలు చేసేసుకున్నానండి. ఈసారి మాత్రం ఓలిగలు చాలా బాగా వచ్చాయండి. అసలు ఫుల్గా బాగా మెత్తగా స్మూత్గా చాలా బాగా వచ్చాయండి ఓలిగలు మాత్రము. చూడండి చేస్తుంటేనే ఎంత బాగున్నాయో కదండి. ఇలా ఓలిగలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఆ ప్రసాదం అండి. ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. మళ్ళీ బనానా పంచామృతం అండి. బనానా ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. బనానా ప్రసాదం కూడా రెడీ చేసేసారండి. రెండు ప్రసాదం కూడా రెడీ అయిపోయాయి. ఇది బనానా ప్రసాదం కూడా రెడీ అయిపోయింది కదా. రెండు రెండు రెడీ అయిపోయి వైట్ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చిత్రాన్నం, ఇది వైట్ రైస్ అండి. అన్నీ మొత్తం వంటంతా మొత్తం రెడీ చేసేసుకున్నాను. చిత్రాన్నం కూడా రెడీ అయిపోయిందండి. మ్యాంగో చిత్రాన్నం చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది ఇంకా యా ప్రసాద్ మళ్ళీ పెట్టానండి ఇంకోటి. మళ్ళీ ఇప్పుడు పూజ అండి. అన్నీ రెడీ పెట్టేసుకుని మొత్తం ఎడ పెట్టేసి బనానాలు పెట్టేసి మొత్తం అన్నీ రెడీ పెట్టేసుకుని పూజ కూడా రెడీ చేసుకున్నానండి. ఉగాది రోజు అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మొత్తం అంతా సెవెన్ థర్టీ కల్లా వంట అయిపోయిందండి. మొత్తం పూజ కూడా నైన్ కల్లా, నైన్ లోపల ఎయిట్ థర్టీ ఎయిట్ ఎయిట్ thirty కల్లా పూజ అయిపోయింది మాది. మొత్తం పది గంటల ఎంత పది గంటలు ఏమండి, తొమ్మిది కల్లా మొత్తం భోజనాలు కూడా అయిపోయాయి అనమాట. పూజ అయిపోతేనే వెంటనే భోజనాలు కూడా అయిపోయాయండి. ఓలిగలు కూడా అన్నీ రెడీగా చేసి పెట్టేసాం కదా, తినేసానండి. ఇంకా ముగ్గులు వచ్చేసి నైటే వేసి పెట్టేసుకున్నానండి. మా ముగ్గులు ఎలా ఉన్నాయో చెప్పండి. పొద్దున్నే అంటే అయ్యలేదని చెప్పేసి నైట్ వేసి వేసేసానండి ముగ్గులు కూడాను. ఇంతేనండి ఈ పండుగ. అమావాస్య రోజు నుంచి పండుగ ఇలా జరుపుకున్నాము. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నానో మీరు కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.